ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. 22వ రోజు సప్తమి. స్నానము. తెల్లవారుజామునే లేచి భక్తి శ్రద్ధలతో భగవంతుని నామస్మరణతో కార్తీక స్నానం చేయాలి. శ్వేత అనగా తెల్లని వస్త్రములు ధరించాలి. గంజి పెట్టిన బట్టలు పనికిరావు. నిషిద్ధమైనవి. సూర్యోదయము తర్వాత చేసే స్నానము కార్తీక ఫలితమును ఇవ్వదు. నిషిద్ధ ఆహారములు: ఉల్లి, వెల్లుల్లి, మాంసము, ధూమపానము, మద్యము. దీపం పూజ, గురు పూజ, సువాసిని పూజ చేయాలి. ఆవునేతి దీపం వెలిగించాలి. ఆకాశ దీపము పెట్టాలి లేదా ఆలయాలలో పాల్గొనాలి. దీప విశేషము. ఈరోజు నక్షత్ర దీపాలు పెట్టడం వలన అష్ట సంపదలు సమకూరుతాయి. గరికపోచలు, ఉమ్మెత్త పువ్వులు, ఉమ్మెత్త ఆకులు, బిల్వదళాలతో ఈరోజు పూజ చేయాలి. గరికపోచల పూజ వలన తెలివితేటలు, ఆధ్యాత్మిక శక్తి, ధారణాశక్తి కలుగుతాయి. ఉమ్మెత్త పువ్వుల పూజ వలన పిచ్చి తగ్గుట, అధిక ఒత్తిడి తగ్గుట, ప్రశాంతత, మెదడుకి సంబంధించిన రోగాలు తగ్గుతాయి. ఉమ్మెత్త ఆకుల పూజ రోగ నివారణ చేస్తుంది. బిల్వదళాల పూజ దారిద్ర్యం తొలగించి సంపద, శాంతిని ప్రసాదిస్తాయి. ఉపవాసము. పూర్తి ఉపవాసము, నక్తము, ఛాయానక్తము ఏదో ఒకటి శక్తిని అనుసరించి చేయాలి. కటిక ఉపవాసము నిషిద్ధము. దానములు. యథాశక్తి దక్షిణతో దీపదానం, పేదలకు అన్నదానం, వస్త్రదానం, స్వయంపాకదానం చేయాలి. ఈరోజు ఉసిరికాయ దానం అధిక ఫలితాన్ని ఇస్తుంది. స్వయంపాకంలో ఉండవలసిన వస్తువులు: ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కందిపప్పు తప్పకుండా ఉండాలి. కథ. యమధర్మరాజు కథ. దాన ఫలితము. గరిక వలన తెలివితేటలు పెరుగుతాయి. బిల్వం వలన సంపదలు పెరుగుతాయి. ఉమ్మెత్త వలన పిచ్చి లక్షణాలు తగ్గుతాయి. స్తోత్రము. హరిహర నామస్మరణ, శివకేశవ అష్టోత్తర శతనామ స్తోత్రము విశేషము. వీటితో పాటు రోజు ఉదయం సాయంత్రం అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహిమే పార్వతీపతే అనే శ్లోకం పఠించడం మంచిది. దేవాలయ దర్శనం ప్రదక్షిణ. స్నానానంతరం పొడిబట్టలు ధరించి ఆలయానికి వెళ్ళాలి. ఏ ఆలయానికైనా సరే ప్రదక్షిణ దైవ దర్శనము పూర్తి చేసుకోవాలి. హరి ఓం నమఃశివాయ.